నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
నెక్కొండలో CPI రాజకీయ శిక్షణ తరగతుల ప్రారంభం. అంతరాలు లేని సమాజ నిర్మాణమే CPI ధ్యేయమని CPI రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు తక్కలపల్లి శ్రీనివాసరావు అన్నారు. శుక్రవారం నర్సంపేట నియోజకవర్గం CPI రాజకీయ సైద్ధాంతిక శిక్షణ తరగతులు నెక్కొండ మండల కేంద్రంలో ప్రారంభమయ్యాయి. ఈ శిక్షణ తరగతుల ప్రారంభ కార్యక్రమానికి మండల కార్యదర్శి కందిక చెన్నకేశవులు అధ్యక్షత వహించగా తక్కలపల్లి శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. ప్రస్తుత పెట్టుబడిదారీ దోపిడీ వ్యవస్థలో పేదలు ధనికుల మధ్య తారతమ్యం పెరుగుతూ పోతుందని, అయినా పాలకులు పేదల అభివృద్ధిని విస్మరించి కార్పొరేట్ పెట్టుబడిదారీ శక్తుల కోసమే పనిచేస్తున్నారని అన్నారు.
పంతొమ్మిది వందల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరున ఈ పార్టీ ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి కాన్పూర్లో పుట్టింది. పంతొమ్మిది వందల చదవలసిన రాసుకోండి, పంతొమ్మిది వందల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరున ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి కాన్పూర్లో ఈ పార్టీ పుట్టింది. అంటే ఎన్ని రోజులు అవుతుంది ఈ పార్టీ పుట్టి? వంద సంవత్సరాలు అవుతా ఉన్నది. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరు వస్తే ఈ పార్టీ పుట్టి వంద సంవత్సరాలు ఈ దేశం లోపల. ఇంత గొప్ప చరిత్ర ఏ పార్టీకి లేదు. అనేక పార్టీలు ఉన్నాయి ఈ దేశం లోపల, ఈ రాష్ట్రం లోపల. కాంగ్రెస్ పార్టీ ఉన్నది, బీజేపీ పార్టీ ఉన్నది, మన తెలంగాణకు వస్తే టీఆర్ఎస్ ఉన్నది, తర్వాత ఇంకేముంది ఆంధ్రలో తెలుగుదేశం పార్టీ ఉన్నది, వైఎస్ఆర్ పార్టీ ఉన్నది, ఇంకా అన్ని అన్ని రాష్ట్రాల్లో అనేక రాష్ట్రాల్లో అనేక పార్టీలు ఉన్నాయి. తమిళనాడు పోతే డిఎంకే ఉంటుంది, కర్ణాటక పోతే జనతాదళ్ ఉంటుంది. ఇట్లా ఒక్కొక్క రాష్ట్రాల్లో ఒకటి. వెస్ట్ బెంగాల్ పోతే మమతా బెనర్జీ పార్టీ, తృణమూల్ కాంగ్రెస్ ఉంటుంది. ఇంక ఉత్తరప్రదేశ్ పోతే సమాజ్వాదీ పార్టీ ఉంటుంది. ప్రాంతీయ పార్టీలు అనేక పార్టీలు పుట్టుకొచ్చినాయి. కానీ ఈ దేశంలో వంద సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి ఏకైక పార్టీ భారత కమ్యూనిస్టు పార్టీ. ఈ వంద సంవత్సరాల నుంచి అసలు ఈ పార్టీ ఎందుకు పుట్టింది? మరి వంద సంవత్సరాల కింద వంద సంవత్సరాల కింద మన దేశాన్ని ఎవరు పరిపాలించారు? మన అప్పుడు మన పార్టీ పుట్టినప్పుడు ఈ దేశం లోపల బ్రిటిష్ వినపడుతుందా? చెప్తే వినపడుతుందా? బ్రిటిష్ వాళ్ళు పరిపాలిస్తున్నప్పుడు ఈ దేశానికి స్వాతంత్రం రావాలి, మన పరిపాలన మనమే చేయాలి, బ్రిటిష్ వాళ్ళని తరిమి కొట్టాలని చెప్పి ఆ రోజు పంతొమ్మిది వందల ఇరవై ఐదులో భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యం లోపల స్వాతంత్ర ఉద్యమం లోపల పాల్గొన్నటువంటి పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ. ఆ రోజు మహాత్మా గాంధీ కావచ్చు, లేకపోతే నెహ్రూ కావచ్చు, ఇంకా అనేక మంది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, కాంగ్రెస్ అనేది ఉండే ఇండియన్ నేషనల్ కాంగ్రెస్. ఇప్పుడున్నది ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ కాదు, చేతి గుర్తున్నది కదా, అది ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ కాదు. స్వాతంత్ర ఉద్యమం లోపల ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ ఆ రోజు ఈ దేశ స్వాతంత్రం కోసం పోరాటం చేసింది మహాత్మా గాంధీ నాయకత్వం లోపల. అందులో కమ్యూనిస్టులుగా మన పార్టీ కూడా భాగస్వామ్యంగా ఉన్నది ఈ దేశ స్వాతంత్రం కోసం. మరి ఈ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ అది కాదు, కాంగ్రెస్ ఐ. ఈ రోజు ఉన్నది ఏంటిది? Congress I, Indian National Congress కాదు. కాంగ్రెస్ ఐ అంటే చేతి గుర్తు, ఇందిరా కాంగ్రెస్. ఐ అంటే ఇందిరా. కాంగ్రెస్ ఐ అంటారా కాంగ్రెస్ అంటారా? కాంగ్రెస్ I. Congress I ఏంటిది అంటే ఏంటిది? ఇందిరా. ఐ అంటే ఇందిరా. కాంగ్రెస్ ఐ ఈ రోజు ఉన్నది. ఆ రోజు ఉన్నటువంటి ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ స్వాతంత్రం వచ్చిన తర్వాత చీలిపోయింది. కాంగ్రెస్ ఏ బి సి డి అన్ని చీలిపోయి కాంగ్రెస్ ఐ ఈ రోజు ఉన్నది, మిగతా కాంగ్రెస్ అన్ని కలిసిపోయింది. కానీ భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆ రోజు ఈ రోజు ఈ దేశం లోపల ఏ రాష్ట్రానికి పోయినా కూడా ఎర్ర జెండా పార్టీ ఉంటుంది. మీరు కేరళ నుంచి జమ్మూ కాశ్మీర్ దాకా పోండి, ఏ రాష్ట్రానికి పోయినా కూడా ఎర్ర జెండా పార్టీ ఈ దేశం లోపల గ్రామ గ్రామాన, మండలాల లోపల, జిల్లా లోపల ప్రతి చోట ఈ ఎర్ర జెండా పార్టీ ప్రజల కోసం నిరంతరం పనిచేసేటువంటి పార్టీ, ఏకైక పార్టీ ఎర్ర జెండా పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ. అయితే వంద సంవత్సరాల క్రితం ఈ పార్టీ ఎందుకు పుట్టింది? ఈ పార్టీ సిద్ధాంతం ఏంటిది? ఈ పార్టీ సిద్ధాంతం మార్క్సిజం, లెనినిజం. మార్క్స్ లెనిన్ ఏదైతే చెప్పారో ఆ సిద్ధాంతానికి అనుగుణంగా ఈ పార్టీ పుట్టడం జరిగింది. మార్క్స్, లెనిన్, యాంగిల్స్ వీళ్ళు ఒక సిద్ధాంతాన్ని కనుగొన్నారు. ఏం సిద్ధాంతం అది? ఈ భూమి మీద పుట్టినటువంటి ప్రతి మనిషి సమానము. ఈ భూమి మీద పుట్టినటువంటి ప్రతి మనిషి సమానం. అయితే ఈ భూమి మీద మరి కొంతమందికి ఏమో లక్షల కోట్లు ఉన్నాయి, కొంతమందికి పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్నాయి, కొంతమంది పెద్ద పెద్ద కార్లు ఉన్నాయి, కొంతమంది చాలా పేదవాళ్ళు ఉన్నారు. ఎందుకు ఈ వ్యత్యాసం? ఎందుకు ఈ వ్యత్యాసం?
ఈ వ్యత్యాసం ఉండకూడదు. ఈ భూమి మీద పుట్టినటువంటి ప్రతి మనిషి సమానంగా ఉండాలి, హక్కులు సమానంగా ఉండాలి, ఈ భూమి మీద ఉన్నటువంటి ఆస్తి సమానంగా ఉండాలనేటువంటి సిద్ధాంతాన్ని కనుగొన్నది మార్క్స్, లెనిన్, ఎంగెల్స్. దానికి అనుగుణంగా ఈరోజు ఈ పార్టీ యొక్క సిద్ధాంతాన్ని మనం మరి పెట్టుకొని మనం ముందుకు సాగుతాము. సరే, ఏంటి ఈ సిద్ధాంతం? ఈ సిద్ధాంతాన్ని అర్థం చేసుకోవాలంటే చాలా లోతుగా అధ్యయనం చేయాల్సి వస్తుంది. అసలు ఈ భూమి అనేది ఎట్లా పుట్టింది, భూమి అనేది ఎట్లా పుట్టింది, భూమి మీదకి మనిషి అనేటువంటి ఎట్లా వచ్చింది, అక్కడి నుంచి మొదలు పెట్టాలి. అదంతా చెప్తే మరి నెల రోజులైనా కాదు, మేము అదన్నీ కూడా చదువుకొని వచ్చినాం. నలభై రోజుల క్లాసులో ఈ భూమి అనేది ఎట్లా పుట్టింది, ఈ భూమి మీదకి మనిషి అనేది ఎట్లా వచ్చిండు, అక్కడి నుంచి మొదలై మరి ఆ తర్వాత వచ్చినటువంటి మనుషులు, ఆ తర్వాత వచ్చినటువంటి రాజులు, రాజుల పరిపాలన, భూస్వాముల పరిపాలన, ఇట్లా మొత్తం సమాజాన్ని అధ్యయనం చేస్తూ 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 మనం ఈ పార్టీ సిద్ధాంతం ఏంటిదనేది మనకు అర్థమవుతుంది. అంతే.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.